యేసు ప్రభువు వారి రహస్య రాకడ తర్వాత 7 ముద్రల తీర్పులు వస్తాయి, తరువాత బోరల తీర్పులు వస్తాయి. ఆరవ దూత బోర ఊదిన తరువాత ఏడవ దూత బోర ఊదుటకు ముందు మధ్య విరామము కొంత ఉంటుంది. ఆ విరామములో జరుగు సంగతులను ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ప్రస్తుతము ప్రకటన గ్రంథము 10వ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. మేఘము ధరించుకొని శిరస్సు మీద ఇంద్రధనుస్సు కలిగి ఒక పాదము సముద్రము ఒక పాదము భూమిపై ఉంచబడి చేతిలో విప్పబడిన చిన్న పుస్తకము ఉన్న ఒక బలిష్టమైన దూతను చూచాము. ఆ దూత సింహవలే గర్జించగా 7 ఉరుములు పలికెను. అయితే ఆ పలికిన సంగతులు యోహాను వ్రాయబోచుండగా, వద్దు, వాటికి ముద్ర వేయుమని పరలోకము నుండి ఒక స్వరము వచ్చుట మనము గత వీడియోలో చూచాము. ఈ బలిష్ఠుడకు దూత తన కుడి చెయ్యి ఆకాశము తట్టు ఎత్తి పరలోకము భూమి సముద్రము యావత్తును సృష్టించిన నిత్యుడగు దేవుని తోడు ఒట్టు పెట్టుకొని ఈ విధంగా ప్రకటిస్తూ ఉన్నాడు. ఇక ఆలస్యం ఉండదు, కానీ ఏడవ దూత పలుకు దినములలో అతడు బోర ఊదబోవుచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగును. అంటే ఏడవ దూత బోర ఊదినప్పుడు దేవుని మర్మమయ్యున్న ప్రణాళిక పూర్తవుతుంది అని తెలుపుట జరుగుతుంది. ఈ మర్మము గతములోనే ప్రవక్తల ద్వారా తెలుపబడింది అని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత పరలోకము నుండి ఒక స్వరము విన్న యోహాను ఆ స్వరము ప్రకారము ఆ బలిష్టమైన దూత వద్దకు వచ్చి విప్పబడి ఉన్న ఆ చిన్న పుస్తకమును అడుగుతాడు. ఆ పుస్తకము దూత ఇస్తూ యోహానుతో, ఈ చిన్న పుస్తకము తీసుకొని తినివేయుము, ఇది నీ కడుపుకు చేదగును కానీ నీ నోటికి తేనెవలే మధురముగా ఉండును అని చెప్పడం జరుగుతుంది. ఆ బలిష్ఠుడగు దూత ఆ పుస్తకమును యోహానుకు ఇస్తాడు. అంతటా యోహాను ఆ చిన్న పుస్తకమును తీసుకుని తినివేస్తాడు. God bless you. Thank you.